మనం వచ్చేసి ఇప్పుడు మాదాపురం గ్రామంలో ముదిగొండ మండలం khammam జిల్లాలో ఉండటం జరిగింది. మన రైతు అనేది ఇది అనేది ఎంత మంచి విధానంగా గ్రోతింగ్, మంచి సైడ్ బ్రాంచెస్, ఎంత కలర్గా సైడ్ మనం ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ఎన్ని రోజులు అండి పత్తేసి?
పత్తేసా అంటే 50 రోజులు.
50 రోజులు ఉందా? 50 రోజులు కూడా చూడండి, దగ్గర దగ్గర 2 నెలలు 2 నెలల 15 రోజులు పత్తిలాగా ఉందన్నమాట. ఇది ఇంత క్వాలిటీగా అంత అద్దు రావడానికి కారణం ఏంటంటే ఈ రైతు అనేది ఫస్ట్ ఏ మందు కొట్టిందంటే ఈ ఫోర్డ్ అనేది మందు కొట్టడం జరిగింది. ఇలా ఈ ఫోర్డ్ కొట్టడం వల్ల ఏమేం పోయినాయి, ఇది దీనివల్ల ఉపయోగం ఏందనేది రైతు మాటల్లో మనం తెలుసుకున్నాం. మీ పేరేం పేరండి?
నా పేరు నాగిరెడ్డి, మాది ముదిగొండ మండలం, khammam డిస్టిక్, మాదాపురం విలేజ్ మాది.
ఓకే,
నేను పత్తి చేను బాగలేనప్పుడు నేను ఏం కొట్టాలని ఆలోచన చేసేటప్పుడు మన కృషి అగ్రోస్ వాళ్ళు వచ్చి వెంకటేష్ అనేది అతను వచ్చి మంది మెట్రో వాళ్ళది ఫోర్డు ఉందన్న, ఇది నువ్వు కొట్టి చూడండి, నీకు పత్తి ఎంత నీట్గా వద్దో చూడండి అన్నారు. నాది అప్పుడు పత్తి చేను బాగా ఆకంతా ముడసపోయి స్టేజ్లో ఉందన్నమాట.
అదే గగ్గి ముద్ద మందు మర్చిపోతుంది.
మొత్తం పెయిన్ వచ్చింది, దానికి పచ్చదోమ రసం పీల్చి అంతా ముడసపోయింది, దానికి బ్రాంచెస్ రావట్లేదు, ఇక ఆగిపోయింది పెరుగుదల అనేది. అప్పుడు నేను ఈ ఫోర్డు అనేది కొట్టడం జరిగింది. ఈ ఫోర్డు కొట్టిన తర్వాత అది పచ్చదోమ పోయింది, పెయిన్ బంక పోయింది, అంత చెట్టు అంతా నీట్గా అయ్యి బ్రాంచెస్ మంచి దగ్గర దగ్గర బ్రాంచెస్ వచ్చింది అనమాట. చెట్టు అంతా గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది.
అదే గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది చూడండి, ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ 19, 20, 21, 22, 23, 23 చూడండి ఎంత దగ్గర దగ్గర వచ్చిందో. ఇది కొట్టడం వల్ల, పోటు కొట్టడం వల్ల చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో. దగ్గర దగ్గర ఒక 50 దాకా పూతలు దాకా ఉన్నాయి. ఇది ఒక కొమ్మకు లెక్కేయండి చూడండి, 1 2 3 4 5, 1 2 3 4 5 5 6 7 8 8 9 10 11 12 13 14 కొమ్మలు ఉన్నాయి. 14 కొమ్మలు అంటే ఒక్కొక్కదానికి 5 వేసుకున్నా కానీ 75 పూతలు ఉన్నాయి.
70 పూతలు ఉన్నాయి.
యావరేజ్ అయితే 50 వచ్చినాయి, పై దాకా కూడా ఉన్నాయి, 75 పైనే ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత బాగుంటే అంత బాగా పనిచేసింది పోటు కొట్టడం వల్ల. ప్రతి ఒక్కరు కూడా ఇది స్ప్రే చేసుకోండి, మీకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఎకరానికి వచ్చేసి 500 రూపాయల కాస్ట్, 15 నుంచి 20 రోజులు పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోండి, మంచి మందు అనమాట ఇది. మీరు అంతకుముందు 2 ఎకరాలకి ఏరే మందు కొట్టారు కదా, 1000 రూపాయలు ఇచ్చి పనిచేసింది అది 1000 రూపాయలు.
ఏరే మందు కొట్టినామండి, పని చేయలేదు. పని చేయక మళ్ళీ కూడా తీసుకొచ్చి దీనికి 4 ఎకరాలకి ఇది కొట్టాను, 2 ఎకరాలకి ఏరే మందు కొట్టాను. అది పని చేయక మళ్ళీ దానికి కూడా ఇదే మందు తీసుకొచ్చి మళ్ళీ కొట్టడం జరిగింది.
ఇది బాగా పనిచేసింది అనమాట.
బాగా పనిచేసింది.
బాగా పనిచేసి దాని తర్వాత సూర్య సురక్ష అనేది ఈ మందు కొట్టారండి.
దాని తర్వాత
ఇది 20 రోజుల తర్వాత మళ్ళీ ఇది కొట్టిండు. ఇది మాత్రాన్ని 30 రోజుల దాకా పనిచేస్తుంది మనకి, దగ్గర 20 రోజుల పైన పనిచేస్తుంది సూర్య సురక్ష అనేది. ఇది కూడా బాగుంటుంది రిజల్ట్ అనేది. ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా స్ప్రే చేసుకోండి. ఇది కూడా సేమ్ అంత అన్నీ పోతాయి. దీన్ని కూడా తెల్లదామ, పచ్చదామ, పేను బంక ఎలా ఉన్నా కానీ ఇది స్టేజ్ కొంచెం హైట్ పెరిగింది కాబట్టి కొంచెం పవర్ ఉంటేనే మనకి పోతుంది కాబట్టి ఇది పవర్ఫుల్ అన్నమాట, డోస్ అనమాట. ఎలా ఉన్నా కానీ మీకు తగ్గిపోయింది. అలాగే ఈ రైతు ఇది కూడా కొట్టిండి, ఎలా ఉందో దీని గురించి చెప్తాడు.
నేను కొట్టి కూడా ఇప్పుడు 10 రోజులు అవుతుంది. ఇది 3వ రోజు నుంచి పనిచేస్తుంది. ఇది ఇప్పుడు ఇంకా పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎగురు వస్తుంది. ఇప్పుడు పూతంత అనేది నిలిచిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక ఇది కొట్టడం వల్ల కాపు కూడా బాగా పడిద్ది, పూత పూత బాగా వస్తుంది. చెట్టు కూడా నలుపుతనం ఉందన్నమాట. చెట్టు పూత పిండి నిలబడాలంటే చెట్టు నల్లగా ఉండాలన్నమాట. పల్లగుంటే ఆ పూత రాలిపోద్ది. ఇప్పుడు చెట్టు కూడా దీనికి నలుపు వచ్చింది అనమాట. అంటే దీనికి కాపు పడే గుణం ఉన్నట్టు దీనికి ఇప్పుడు.
చూడండి, మంచి కూడా బాగుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకోండి. మన కృషి అగ్రో సేవ ఏజెన్సీ ఉంటుంది. మనం ఏది చెప్పినా అది ఎక్సలెంట్గా అనేది పనిచేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా మన ప్రతిరోజు రైతుల్లో తిరిగి చెప్తున్నాను. మన ఛానల్ చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. ప్రతి ఒక్కరు కూడా thank you అండి.